నువ్ వస్తావని ఎక్స్పెక్ట్ చేసా ఇందాకే ప్రేమికుడు ప్రేమికుడువిడి చూశాను అందుకే అడిగి ఇంట్లోనే వేయించాను ఓంకారణి నువ్వు నీ 퍼ఫార్మెన్స్ ప్రేయ కి నచ్చిన దాల తైల్సుకునేముందో ఒకసారి జడ్జెస్ కామెంట్స్ అడుదామా అలాగనేయా ఎవరు అడుదాం సుందర్ మాస్టర్ అడుగుదాం సుందర మాస్టర్ సూపర్ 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 తుంబిలే శివశంకర్ మాస్టర్ ఏం చేసావు నాయనా ఏం చేసావు నువ్వు బాగా చేసావు కదా మాస్టర్ ఏం బాగా చేసావు డాన్స్ మాస్టర్ డాన్స్ బాగా చేసావా నీకు ఒక విషయం తెలుసా తిరగడ దక్క తిరగడ దక్క తిరగడ దక్క తిరగడ దక్క నాలుగు ఉన్నాయి చతుశ్రమని పేరు దానికి మూడు సార్లు ఒలిసావు నాలుగోది వదిలేసావు సరే పోనీ వదిలే మధ్యది ఏం చేసావు మధ్యది ఏంటి మాస్టర్ మధ్యది ఏంటి అని అడుగుతున్నాడు ఏం ఆయన పండుని ఏం చేసావు తిన్నాను మాస్టర్ తిన్నావా పండుని తినలే పండుని పారేసి తొక్కని తిన్నావు లేదు మాస్టర్ పండునే తిన్నాను లేదు తొక్కనే తిన్నావు పండునే తిన్నాను నైనా ఇతను ఆర్గ్యూ చాలా బ్యాడ్ గా చేస్తున్నాడు. ఒకసారి వేస్ట్ చూడు. వేస్ట్ చూపించు. ఓకే మాస్టర్. చూసావా? సారీ బాయ్ సర్. ఏంటి సారీ? తొక్క తినేసి ఈ మధ్యన బాగా కామెడీ చేస్తున్నావని నీకు బాగా పహర్ వచ్చింది నిన్ను ఎలిమినేట్ చేయాలి. చేస్తాను. హలో. సౌసంగర్ మాస్టర్. మీరు ఆ కళాకారుని? ఎలిమినేట్ చేస్తానన్నాను ఎందుకు ఎలిమినేట్ చేస్తారా ఆ కళాకారుడిని ఇది ఏంటండి పండును పడేసి తొక్కడి తిన్నాడు తప్పుగాడాడు అందుకే ఎలిమినేట్ చేస్తున్నాను లేదండి మీకు పండిస్తాం ఈ లైక్స్ తొక్క తొక్కని జస్ ఈ లైక్స్ తొక్కా అయ్యో రామ ఎన్ని పళ్ళు తిండుంటే ఇంత పెద్దవని అయ్యి ఉంటాను పండు వదిలేసి తొక్కడి తింటారా ఎవరైనా గురువు గారు సుశాఖరు మా మీకు పండిస్తాం తింటారు అతనికి తొక్కిస్తాం తింటాడు ఐ లవ్ యూ రాజా థ్యాంక్ యూ ఏంటి ఐ లవ్ యూ

No, you ain't just have a dance chess, eh? Ah, chess and master. Dance chess, you bummer, Miss Eva. Chess master. Game bummer, Miss Eva, chupinaku. Yeah, bummer, <inaudible> Miss oh, సారీ మాస్టర్ మాస్టారు దీన్ని ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు మీరు ఐష్యూ మీ బొమ్మ ఇలా వేస్తే మీకు వచ్చి నష్టం ఏంటో చెప్పండి ఏమండి మీ బొమ్మ వేసి ప్రేయబామ్ అంటున్నాడు ఏవండి నా బొమ్మే కాదు మీ బొమ్మకి ఇచ్చిన ఇలాగే ఉంటుంది మనిషి వాడు కొతుల్లోంచే పుట్టాడు మీ బాబు కొత్తులో పుట్టాడు మీ తాత కొతిలో పుట్టాడు మీ అమ్మమ్మ ఎలాగ పుట్టింది మా అమ్మ ఎలాగే పుట్టింది ఈ విషయాన్ని ఆ కళాకారుడు సిబ్బాలికే చెప్పాడు ఐ లవ్ యు తొక్క కళాకారు థ్యాంక్ యూ సార్ లవ్ టూ సార్ మీరు మనిషి అంటే మారుతు ఉంటే పోయి అభినందించండి అభినందం కదా సార్ అలాగే సూపర్ నైన్ థాంక్ యు మాస్టర్ గాడ్ బ్లెస్ యు థాంక్ యు థాంక్ ఐ లవ్ యు మీ టు కకడర్స్ కూడా 65 కడగా మార్చాలి సార్ ప్రియా నేను డ్యాన్స్ చేసిన మెంటర్స్ కోసం వాళ్ళేసే మార్కుల కోసమో కాదు నీ కోసం నువ్వు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కష్టపడి నేర్చుకున్న డ్యాన్స్ నేను ఇరవై రెండు సెకండ్లు అంటే ఆ రేంజ్ లవ్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం నేను ప్రేమిస్తూనే ఉంటాను బాయ్ ప్రియా నువ్వు వెయిట్ తాగడానికి నీళ్ళు లేకపోతే మినరల్ వాటర్ కొనుక్కుంటాం స్నానం చేయడానికి నీళ్ళు లేకపోతే సెంటుతో సరిపెట్టుకుంటాం కానీ కడుక్కోవడానికి నీళ్ళు లేకపోతే ఇలా న్యూస్ పేపర్లతోనే అడ్జస్ట్ అవ్వాలి వాడి జాయింట్ ఫ్యామిలీ మరి ఇంట్లో ముప్పై మంది ఉంటారు వస్తాను బాబు హాయ్ బామ్మ హాయ్ మనవడా నాలుగు రోజులుగా ఎక్కడికి వెళ్ళావు డ్యూయేట్ పడుకోవడానికి వెళ్ళొస్తున్నాను బామ్మ ఒరే డ్యూయేటా చూడు డబ్బున్న వాళ్ళకైతే లవ్వు మనలాంటి వాళ్ళకి అది కొవ్వురా మనకి ఎందుకు ఆ కొవ్వు అందుకే కదా బామ్మ అది కరిగేదాకా స్టెప్లేస్ వస్తున్నాను అమ్మా ఏమో యారా ఆ ప్రేమ రక్షక మూమెంట్స్ కి మొత్తం పట్టేస్తుంది బామ్మ ఆకలిగా ఉంది తినడానికి పిజ్జాను తాగడానికి మిల్క్ షేక్ ఇవ్వు జస్ట్ మినిట్ ఆ చిట్టి చిట్టా

థర్టీ ఇయర్స్ కార్పొరేటర్ ఇక్కడ నన్నే కిడ్నాప్ చేసేవారు అక్కడ అసలు ఎవరు నువ్వు సీరియల్ కిల్లర్ ఇక్కడ నీ నిర్లక్ష్యం వల్ల తో చేసిన పనులు పేపర్తో చేస్తున్నారు అక్కడ ప్లీజ్ నన్ను వదిలేసే కావాలంటే నా చేబులో ఆరు రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ అది జాలకపోతే అద్ రూపాయి కింద ఆశా జాగ్రత్త ఉంది అక్కడ ఆగక్కడ లంచం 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 నీలైతే లంచుకుంటే అదవులకి ఈ సీరియల్ కిల్లర్ వేసే శిక్షణ ఏంటో తెలుసా అక్కడ ఏంటి అక్కడ ఒకే సీరియల్ కోటి యాభై లక్షల డెబ్బై వేల ఆరు వందల పది ఎపిసోడ్లు కన్నా అరపకుండా తల తిప్పకుండా చూడాలం కదిలినా కన్నా అరిపినా మళ్ళీ మొదటి నుంచి చూపిస్తాను ఇక్కడ ముదరగా చెప్పండి అత్తయ్య నాకు కప్పు కాఫీ కలుపు భగవంతుడా నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా అత్తయ్యా కాఫీ నష్టం చదువుకురాలా బంగారం కాఫీ కప్పు పగల కొట్టేస్తా రావే కదే వద్దు వెయిట్ అయితే అక్కడ చచ్చిపోతున్నాను ఇక్కడ

వీడి దగ్గర నాకంటుకుంది ఏంటి అక్కడ ఇక్కడ జయపూర్ది పిల్లి తినదు మన కార్పొరేటర్ కోదండాన్ని ఎవరు హత్య చేశారంట అమ్మని సార్ మన అమ్మాయి ఏంటి అదే మీ అమ్మాయి అడె

కాఫీ కొట్టరా మన మిస్సెస్ ఫోటో అదే మీ తుడిచే తొందరలో చేయి జారి కాంతారావు సార్ దీన్ని మన గెస్ట్ హౌస్ కి షిఫ్ట్ చేయి ఈ ఫోటో నాండి హై దీన్ని ఓహో యాహూ బలే ఛాన్స్ లే లక్కీ ఆయనకి జాబ్ సటిస్ఫాక్షన్ దీనికి జేబ్ సటిస్ఫాక్షన్ నాకు డిస్ ఓ పంచ చేత్తవా హా సార్ దాకా ఫైవ్ మినిట్స్ సార్ క్యారెక్టర్స్ మార్చుకుందా అంతే నువ్వు ఆర్యా నేను గీత సార్ కాఫీ కాఫీ అడిగితే వన్ మినిట్లో తీసుకురావాలని తెలియదా సారీ సార్ హాయ్ డాడీ రేయ ఏంటి డాడీ నో ఇప్పుడు డాడీ నేను ప్రియా డాడీ నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను కంగ్రాట్స్ రా నువ్వు నా కూతురివి నువ్వేం చేసినా కరెక్ట్ గానే చేస్తావు కాంతారా ఓ పదివేలు

ప్రియా ఈ ఆటో చాలా బాగుంది సార్ అమ్మాయి గారు అసహంగా ఏడుస్తూ పైకి ఏమన్నా అగాయత్యం చేసుకుంటారేమో ఇప్పుడు నువ్వే ప్రియా నేను డాడీ ఇక నీకు హౌస్ అరెస్టే అయి కత్తి ఏం చేస్తావు నో ఐడియా దెన్ గెట్ ఐడియా ఐడియా త్రీ జీ భోజనం కావాల్సిన ఫోన్ చేయాల్సిందే